కాలేజీల మీద వచ్చేటువంటి ప్రచారాన్ని మీరు చూసే ఉంటారు. మా కళాశాల మీద గిట్టని ప్రత్యర్థి కళాశాల వాళ్ళు అనేక అబద్ధపు వార్తలు వ్రాసి మా మీద బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారు. అయితే మేము 2004లో శ్రీ వివేకా కాలేజీ స్థాపించాం. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఈ కందుకూరు పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి విద్యార్థులు, పేద మధ్యతరగతి విద్యార్థులకి మేము ఉన్నతమైనటువంటి విద్యను అందిస్తూ విశేషమైనటువంటి కృషి చేస్తూ ఉన్నాం. కాబట్టి మేము అందించేటువంటి విద్యని మా యొక్క తల్లిదండ్రులు వాళ్ళకి నచ్చి మా యొక్క రిజల్ట్ చూసి అనేక మంది తల్లిదండ్రులు వాళ్ళ యొక్క ప్రోత్సాహంతో మేము ముందుకు పోతున్నాం. అదేవిధంగా వాళ్ళ యొక్క ఆదరాభిమానాలు చూసి ఓర్వలేనటువంటి ప్రత్యర్థి కాలేజీ వారు, వాస్తవంగా వాళ్ళు మాకు ప్రత్యర్థులు కూడా కాదు, మా మీద కావాలని దుష్ప్రచారం చేస్తూ అనేక అబద్ధపు వార్తలు ఒక పత్రికలో మాత్రమే ప్రచారం చేస్తూ వచ్చారు. నిన్న ఈరోజు కానీ చూసినట్లయితే ఇంకా నిన్న ఒక వార్త రాశారు, ఈరోజు ఒక వార్త రాశారు. కానీ అది వాస్తవం కాదు. మేము ఎవరో కోట్లలో ముడుపులు చెల్లించినట్టు రాశారు, కానీ మా కాలేజీ మొత్తం టర్న్ ఓవర్ కూడా వాళ్ళు రాసినంత లేదు అక్కడ. కాబట్టి ఇట్లాంటి అబద్ధపు వార్తలు ప్రచారం చేయిస్తూ, అలాగే అధికారులతోటి రాజకీయ నాయకులతోటి లాలూచీ పడుతున్నారని రాశారు. మేము ఇప్పటివరకు ఏ అధికారులతో కానీ రాజకీయ నాయకులతో కానీ లాలూచీ పడలేదు. మేము ఎలాంటి తప్పు చేయలేదు. కాబట్టి ఇప్పటి వరకు కూడా మేము ఎవరిని కలవలేదు, ఏ అధికారితో కూడా మేము మాట్లాడలేదు. అదేవిధంగా ప్రెస్ మీట్ కూడా మేము పెట్టలేదు. ఎందుకనంటే మేము తప్పు చేయలేదు. మేము తప్పు చేయనప్పుడు మాకెందుకు, ఎవరో ఏదో రాసుకొని రాసుకొని అని చెప్పి ఉద్దేశంతో వదిలేసాం. కానీ అది ఇంకా అలానే పెంచుకుంటూ పోతున్నారు. తర్వాత వాళ్ళకి పిల్లలకి న్యాయం అన్యాయం జరిగిందన్నారు. తర్వాత వాళ్ళకి న్యాయం జరిగిందని పేపర్లోనే రాశారు. తర్వాత ఇవన్నీ పిల్లలకి కాదు, మా కాలేజీ అఫిలియేషన్ రద్దు చేయాలనే దురుద్దేశంతో ఇట్లాంటి తప్పుడు వార్తలు వాళ్ళకు అనుకూలమైనటువంటి ఒక పత్రికలో వాళ్ళు ఇప్పుడు వరకు ప్రచారం చేస్తూ వచ్చారు.
పోతే మొన్న ఒక వార్త రాశారు ఒక 10 రోజుల క్రితం, విచారణ కమిటీ ఎవరికీ తెలియకుండా వచ్చింది అని చెప్పి రాశారు. కానీ విచారణ కమిటీ ఎవరికీ తెలియకుండా కందుకూరు వస్తే ఆ విచారణ కమిటీ ముందు ఆ గాయత్రి కళాశాల కరస్పాండెంటు, తర్వాత వాళ్ళ చైర్మన్ను, తర్వాత ఆ విద్యార్థులు, వాళ్ళ యొక్క తల్లిదండ్రులు అందరూ కూడా కమిటీ ముందు ఈ కాలేజీకి వచ్చి హాజరయ్యారు. మరి కమిటీ వాళ్ళు ఎవరికి తెలియకుండా సమాచారం ఇవ్వకుండా వస్తే వాళ్ళు ఎట్లా కమిటీ ముందు వాళ్ళు హాజరయ్యారు? తర్వాత కమిటీ వాళ్ళు రెండు కాలేజీలకి తెలియజేసి వచ్చారు. కాబట్టి వాళ్ళని విచారించారు, మమ్మల్ని విచారించారు. మేము చెప్పేది చెప్పాము. ఎందుకంటే మాకు ఎగ్జామ్ సెంటర్కి మా మేనేజ్మెంట్కి ఎలాంటి సంబంధం లేదు. మేము మొత్తం కూడా మా ప్రిన్సిపాల్ బాధ్యతలు వహించేసి ప్రిన్సిపాలే అన్ని బాధ్యతలు చూసుకుంటాడు. మేము ఈ పరిసర ప్రాంతాల్లో కూడా ఉండం. మిగతా పరీక్షలప్పుడు కానీ మిగతా టైంలో కానీ మేము ఈ పరిసర ప్రాంతాల్లో కూడా ఉన్నాం. అన్నీ ఏదొచ్చినా మా ప్రిన్సిపాల్ గారే చూసుకుంటాడు. కాబట్టి ఆఖరికి ప్రిన్సిపాల్ని కూడా వాళ్ళు లోపల ఉంచకుండా గవర్నమెంట్ సిఎస్ గారు, DO గారు సెంటర్ ఆధీనంలో తీసుకొని ఎగ్జామ్స్ కండక్ట్ చేయడం జరిగింది. కాబట్టి అక్కడ ఎక్కడ తప్పు జరిగిందో ఏం జరిగిందో మా మేనేజ్మెంట్కి అయితే తెలియదు. మా పరంగా మేమైతే చాలా కఠినంగా ఉంటాం. తప్పు చేసిన వాళ్ళని ఎవరినైనా మేము క్షమించము. కఠినంగా వాడి మీద యాక్షన్ తీసుకుంటాం. తప్పు చేస్తే ఎవరు తప్పు చేయొద్దు, పిల్లలకు చక్కటి విద్యను అందించమని చెప్తాం తప్ప వేరే ఆలోచన కానీ వేరే తప్పుడు విధానం కానీ మా మేనేజ్మెంట్కి లేదు. అట్లాగే మా కాలేజీలో ఒక గాయత్రి కళాశాల పిల్లలే రాయరు. కందుకూరులో ఉన్నటువంటి అన్ని కాలేజీల పిల్లలు మా ఇక్కడ ఎగ్జామ్స్ రాస్తుంటారు. కాబట్టి ఆ పిల్లలు ఎవరో, ఎవరి పిల్లలు ఎవరో అనేది కూడా మాకు తెలియదు. మేము అసలు దాని గురించి పట్టించుకోము కూడా. అట్లాగే ఆఖరికి మా ప్రిన్సిపాల్ కూడా ఎవరి పిల్లలు అనేది ఏంటిదో తెలియదు. ఆ కళాశాల కన్నా మిగతా కళాశాలలో మెరిట్ విద్యార్థులు చాలామంది ఇక్కడ రాసి ఉంటారు. అదే కళాశాలలో కూడా కొంతమంది రాసి ఉంటారు. కాబట్టి ఎవరు పిల్లల మెరిట్స్ ఎవరు డిమెరిట్సో మాకు తెలియదు. కాబట్టి ఈ మెరిట్స్ అని చెబుతున్నటువంటి విద్యార్థులలో ఐపీ మార్కులు అంటే కందుకూరులో జరుగుతాయి. ఎంసెట్ కానీ, తర్వాత జేఈ మెయిన్స్ కానీ, అడ్వాన్స్ కానీ ఇక్కడ జరగవు. కానీ ఇప్పుడు ఇక్కడ వాటిల్లో ఏమన్నా ఈ జేఈ మెయిన్స్లా కానీ, తర్వాత అడ్వాన్స్లో కానీ, ఎంసెట్లో కానీ, లేదా తెలంగాణ ఎంసెట్లో కానీ, ఇంకా ఏదైనా కాంపిటీషన్ టెస్ట్లో కానీ ఏమైనా వాళ్ళకి ర్యాంకులు వచ్చినాయి మెరిట్లు అని చెబుతున్నటువంటి విద్యార్థులకి గత 10 ఏళ్ళ నుంచి చూడండి, ఆ కాలేజీలో వచ్చినటువంటి కాంపిటేటివ్ పరంగా రిజల్ట్ కానీ మా కాలేజీలో వచ్చినటువంటి కాంపిటేటివ్ పరంగా రిజల్ట్ కానీ చూడండి, ఎవరిది మెరుగ్గా ఉన్నదో. మేమైతే ఐపీ మార్కుల గురించి అసలు ఆలోచించం, వాటిని ఎన్నొచ్చినా మేము పట్టించుకోము. మా కాలేజీలో ఒక విద్యార్థికి లాస్ట్ ఇయర్ టాపర్ 466 మార్కులు వచ్చినాయి. కానీ ఈ సంవత్సరం వాడికి కెమిస్ట్రీలో 4 మార్కులు, ఇంగ్లీష్లో 4 మార్కులు తగ్గి 975 వచ్చింది. యాక్చువల్గా 990 మార్కులు రావాల్సిన విద్యార్థి. కానీ వాడికి మెయిన్స్లో ర్యాంక్ వచ్చింది, ఎంసెట్లో ర్యాంక్ వచ్చింది, తర్వాత అడ్వాన్స్లో కూడా వచ్చింది. కానీ వాడికి మార్కులు చూస్తే లేవు. కాబట్టి ఇక్కడ ఎక్కడ ఏం జరుగుతుంది అనేది మాకు తెలియదు. మేము అసలు ఐపీ మార్కుల గురించి మేము అసలు పట్టించుకోము, వాటి అవసరం కూడా మాకు లేదు. పిల్లలు కాంపిటేటివ్ పరంగా సక్సెస్ అయ్యి మంచి మంచి కాలేజీల్లో సీట్లు సంపాదించుకోవాలనేటువంటి ఉద్దేశంతో వాళ్ళకి మంచి విద్యను అందించమని మాత్రమే మా ప్రిన్సిపాల్కి కానీ స్టాఫ్కి కానీ మేము చెప్పేది అదే. కాబట్టి మేము ఎలాంటి అవకతవకలకు పాల్పడలేదు. అయితే ఈరోజు రాశారు అప్లికేషన్ రద్దు చేయించాలి, సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి, తల్లిదండ్రులు డిమాండ్ చేస్తున్నారని వార్త రాశారు. కానీ ఏ తల్లిదండ్రులు డిమాండ్ చేస్తున్నారో మాకు తెలియదు, ఎవరు ఏం అడుగుతున్నారో మాకు తెలియదు. కావాలని ఇలాంటి వార్తలు రాపిస్తున్నారు. మేము మమ్మల్ని నమ్మి మా కాడ చేరిన తల్లిదండ్రులకి వాళ్ళ విద్యార్థులకి ఉన్నతమైనటువంటి విద్యను అందించే ఉద్దేశంతో నిరంతరం కష్టపడి పనిచేస్తామే తప్ప ఇక మాకు ఎలాంటి దురుద్దేశం ఉండదు. మాకు మంచి రిజల్ట్ వస్తుంది కాబట్టి తల్లిదండ్రులందరూ కూడా మమ్మల్ని ఆదరిస్తున్నారు తప్ప తప్పుడు మార్గాల్లో నడిస్తే మమ్మల్ని ఎప్పటికీ ఆదరించరు. కాబట్టి ఇలాంటి మా కళాశాలలో ఎగ్జామ్స్ కూడా చాలా స్ట్రిక్ట్గా జరపమని మా ప్రిన్సిపాల్కి చెప్తాం. కాబట్టి చూసి రాయాలనుకున్న వాళ్ళకి ఇక్కడ అవకాశం ఉండదు. కాబట్టి వాళ్ళ యొక్క రిజల్ట్లు తగ్గుతున్నాయి. అందువల్ల ఏదో ఒక విధంగా వీళ్ళ మీద బురద జల్లాలని గత 4 సంవత్సరాల నుంచి ఏదో ఒక అంశాన్ని లేవనెత్తి ఫెయిల్ అవుతూ వచ్చారు. కానీ ఈ సంవత్సరం కూడా ఈ సీసీ ఫుటేజ్ 2 నెలలు 3 నెలలు గడిచింది కాబట్టి ఇది ఒక నెల తర్వాత ఆటోమేటిక్గా కొత్త డేటా వచ్చే కొందుకు పాత వెళ్ళిపోతూ ఉంటుంది. అందువల్ల సీసీ కెమెరాల్లో అది లేనందువల్ల మేము దీన్ని తప్పు ఎక్కడ చేయకపోయినప్పటికీ కూడా మా మీద ఇట్లాంటి బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారు. ఇక తర్వాత మా మీద ఎవరైనా సరే ఇక నుంచి ఇలాంటి తప్పుడు వార్తలు రాసినట్లయితే వాళ్ళ మీద మేము లీగల్గా వెళ్ళటానికి కూడా డిసైడ్ అయ్యాము. ఇంకా తర్వాత రాస్తే సరే, ఇప్పుడు వరకు ఏంటంటే మేము తప్పు చేయలేదు కాబట్టి మేము సహనం పాటిస్తూ వచ్చాము. ఇక నుంచి ఈ తర్వాత అలాంటి పత్రికలు ఏమైనా మా మీద అంటే తప్పు రాస్తే మేము లీగల్గా ప్రొసీడ్ అవుతాం. అలాగే మేము తప్పు చేస్తుంటే మేము దేనికైనా రెడీ, ఎక్కడైనా మేము దానికి బాధ్యత తీసుకుంటాం, ఏ శిక్షకైనా మేము శిరసా వహిస్తాం. కాబట్టి మేము ఎప్పుడూ తప్పు చేయము, చేయలేదు, చేయము కూడా, మాకు ఆ అవసరం కూడా లేదు. పైగా మాకు ఆ కాలేజీ కాంపిటేటివ్ కాలేజీ కూడా కాదు. మాకు కాంపిటేటివ్ కాలేజీ కందుకూరులో వేరే కాలేజీ ఉంది ఈ రోజున.
వాస్తవంగా అట్లాంటి ఏమన్నా చేసే ఉద్దేశాలు ఎవరికన్నా ఉంటే కాంపిటేటివ్ కాలేజీ అని అంటున్నారు, వాళ్ళని చేస్తారు. కాబట్టి వీళ్ళు ఎప్పుడూ మాకు కాంపిటేటివ్ కాదు. అలాంటి వాళ్ళ విషయాల్లో మేము అసలు ఎంటర్ కాము. ఎప్పుడు కూడా మేము తప్పు చేయలేదు ఇంతవరకు. నా గత 30 సంవత్సరాల నుంచి నేను ఇదే ఫీల్డ్లో ఉన్నాను. ఎప్పుడు కూడా మేము కష్టపడి పిల్లలకి చదువు చెప్పాలనే ఆలోచనతోటి మేము ముందుకు నడుస్తుంటాం తప్ప పిల్లలకి అన్యాయం చేసే ఉద్దేశం మాకు ఎప్పుడూ ఉండదు. ఎవరి పిల్లలు ఏ కాలేజీలో చేరినా పిల్లలు మా యొక్క పిల్లలే, అందరూ మన పిల్లల్లాగా చదువుకునే వాళ్ళే. కాబట్టి అందరూ భవిష్యత్తు బాగా ఉండాలని కోరుకుంటాం తప్ప ఇలాంటి చెడు ఉద్దేశాలు మాకుండవు. కాబట్టి ఎవరికైతే ఇట్లాంటి ఉద్దేశాలు ఉంటాయో వాళ్ళే ఇట్లాంటి దుష్ప్రచారాలు చేస్తారు. కాబట్టి వీళ్ళు చేసే పనులను చూస్తే గత 10 ఏళ్ళ నుంచి కానీ వాళ్ళ దగ్గర ఎగ్జామ్ రాసిన మా పిల్లల పేపర్లు కూడా తీపిస్తే ఆ వాస్తవాలు ఏమైనా ఉంటే అవి కూడా బయటకు వస్తాయి. కానీ మా ఆలోచన లేదు కాబట్టి మేము ముందుకు ఇప్పుడు దాకా వెళ్ళలేదు. మా పని మేము చేసుకుంటూ వెళ్తాం. తల్లిదండ్రుల్ని వాళ్ళ చేర్చినటువంటి పిల్లలకి వాళ్ళని సాటిస్ఫై అయ్యే విధంగా వాళ్ళకి మంచి విద్యను అందించడమే మా యొక్క ముఖ్య ఉద్దేశం తప్ప మేము ఎప్పుడు తప్పు చేయలేదు, ఇంక చేయం కూడా. ఇక మా సార్ వాళ్ళు కూడా మా యొక్క అకాడమిక్స్ గురించి మాట్లాడతారు.
ఇవాళ మనం ప్రెస్ మీట్ పెట్టిన ఎజెండా మీకు అర్థమై ఉంటుంది. 2020 సంవత్సరం నుంచి ఈ శ్రీ వివేకా జూనియర్ కాలేజీ అకాడమిక్లో కానీ, రిజల్ట్లో కానీ, స్ట్రెంత్లో కానీ క్రమేపీ గ్రాడ్యువల్గా ఇంప్రూవ్ అవుతూ వచ్చింది. మేము కూడా డిఫరెంట్ డిఫరెంట్ ప్రైవేట్ సెక్టార్లో పనిచేసి సొంతంగా మా కాళ్ళ మీద నిలబడుతూ కొంతమంది ఎంప్లాయీస్ని మా తోటి కొలీగ్స్ లాగా భావించి మంచి మంచి శాలరీస్ ఇచ్చి వాళ్ళని కూడా భాగస్వాములు చేసుకొని విద్యా సంస్థ నడుపుదామని బయటికి వచ్చి సొంతంగా పెట్టడం జరిగింది. మీరు కానీ గత 4 సంవత్సరాల నుంచి కానీ అబ్జర్వ్ చేస్తే 2020లో ఎంసెట్లో స్టేట్ ర్యాంకు 528 షేక్ వహీదా అనే అమ్మాయి రావడం జరిగింది. అదేవిధంగా ఆ సంవత్సరం, ఆ నెక్స్ట్ సంవత్సరము అదే 10,000 లోపల 25 ర్యాంకులు రావడం జరిగింది. ఆ తర్వాత ఎన్ఐటి పాండిచ్చేరిలో ఐఐటి ఎన్ఐటి కోచింగ్ ఇచ్చుకుంటూ ఎన్ఐటి పాండిచ్చేరిలో సిఎస్సి బ్రాంచ్లో మణికంఠ కార్తిక్ అనే అబ్బాయికి సీట్ రావడం జరిగింది. అదేవిధంగా గత లాస్ట్ ఇయరు అదే అడ్వాన్స్డ్ ర్యాంకులో శ్యామ్ సిద్ధివిలాస్ అనే అబ్బాయికి అదేవిధంగా సిఎస్సి బ్రాంచ్ సీట్ రావడం జరిగింది. అంటే ఈ రిజల్ట్ గురించి ఎందుకు చెబుతున్నానంటే మీడియా మిత్రులారా, తల్లిదండ్రులు కూడా ఒకసారి గ్రహించమని చెప్పడానికి, మనము ఏనాడు కూడా ఐపీ మార్కులు ప్రామాణికం కాకుండా, అంటే ఐపీ మార్కులు కన్సిడర్ చేస్తాం. కందుకూరు టౌన్లో ఏ గుంటూరు, విజయవాడ, నెల్లూరులో వచ్చిన ర్యాంకులు కందుకూరులో ఎందుకు తెప్పియలేము?
దానికి కారణం ఏంటి? ఈ మధ్యతరగతి స్టూడెంట్స్ని తీసుకొచ్చి గ్రామీణ ప్రాంతాల నుంచి ఉన్న వాళ్ళలో మెరిట్లో సెలెక్ట్ చేసుకొని వాళ్ళని ఫ్రమ్ the beginning నుంచి కోచింగ్ ఇచ్చుకుంటూ ఇంత గణనీయమైన రిజల్ట్ తేవడానికి కారణం మా మేనేజ్మెంట్ సైడ్ నుంచి, మా స్టాఫ్ నుంచి సపోర్ట్ ఉండబట్టాను. ఈ రిజల్ట్ కానీ ఇలాంటి రిజల్ట్ నేను అనేది ఒకటేనండి మీడియా మిత్రుల ముందు, కాంపిటీషన్ ఉంటే మనకి మనకి ఉండాలి, పిల్లల మీద కాదు, పిల్లల భవిష్యత్తు మీద కాదు. ఎందుకంటే మనకి పిల్లలు ఉన్నారు, 4 మార్కులు 5 మార్కులు అటు ఇటుగా రావచ్చు, ఏదైనా ఉంటే 4 మార్కులు బెనిఫిట్ అయ్యే విధంగా మనం మాట్లాడాలి. కానీ పిల్లల భవిష్యత్తు నాశనం చేసేదానికి మేము ఎప్పుడు కూడా ఆ విధంగా ఆలోచించాం. ఎందుకంటే మా గురించి కానీ లేకపోతే మా మేనేజ్మెంట్ పార్ట్నర్స్ కానీ మా స్టాఫ్ కానీ ప్రీవియస్ రికార్డ్ చెక్ చేసుకుంటే, అదే అపాయింట్మెంట్ ఉన్న రికార్డ్ కానీ చెక్ చేసుకుంటే అక్కడ సిట్టింగ్ వన్ సిట్టింగ్ కానీ డిస్టెన్స్ ఎడ్యుకేషన్ కానీ అక్కడ చేరిన విద్యార్థులకి ఏనాడు కూడా ఎంసెట్ కోచింగ్ ఇవ్వకుండా ఐపీ మార్కులే చెప్పించి డిగ్రీకి ప్రమోట్ చేసుకునేవారు. ఇది గుర్తు చేసుకోవాల్సిన విషయం. అది ఆ డిగ్రీకి ప్రమోట్ చేసుకోవటం వలన ఆ డిగ్రీ క్యాంపస్ బెనిఫిట్ అవుతున్న ఉద్దేశంతోనే కానీ ఏనాడు కూడా ఒక ఐఐటి ర్యాంక్ కానీ ఒక ఎంసెట్ ర్యాంక్ కానీ కందుకూరులో ఏ విద్యా సంస్థ కూడా ఇప్పటివరకు మాట్లాడిన సందర్భాలు లేవు. అదేవిధంగా మొన్న వచ్చిన ఐఐటి అడ్వాన్స్ రిజల్ట్లో కూడా నలుగురికి ఐఐటి సీటు ఫస్ట్ స్లాట్లో ఫస్ట్ రౌండ్లో సెలెక్ట్ అవ్వడం జరిగింది. దానికి ఎంతో గర్వంగా ఫీల్ అవుతున్నాం. ఇదే మొన్న వచ్చిన జనవరి మెయిన్స్లో 99% వచ్చింది మాకు, అపాయింటెడ్ వాళ్ళకి రాలేదు. ఆ రోజు నుంచే స్టార్ట్ అయింది. మీరు కానీ అబ్జర్వ్ చేస్తే గత 2 సంవత్సరాల నుంచి ఒక సంవత్సరం కానీ మనం అబ్జర్వ్ చేస్తే స్కూల్లో జరిగిన ఇష్యూని మేము పేరెంట్స్ని ఒత్తిడి చేసాము, పేరెంట్స్ని భయభ్రాంతులు గురి చేసామని చెప్పి వార్తాపత్రికలో ప్రచురించి కరెక్ట్గా అడ్మిషన్స్ టైంలో ఇంటింటికి తీసుకెళ్ళి జెరాక్స్ కాపీల్ని పేరెంట్ని భయభ్రాంతులు గురి చేసాడు. అంటే అక్కడ మీ పిల్లలు కానీ చేరిస్తే వాళ్ళు ఇలానే ఉంటారని చెప్పి అడ్మిషన్స్ టైంలో ఇవి చూపించి ఇంటింటికి అపాయింట్మెంట్లు భార్యాభర్తలు కొడుకులు అందరూ కలిసి, కానీ దేవుడి దయ, పేరెంట్స్ మా మీద ఉన్న నమ్మకం, స్టూడెంట్స్ మా మీద ఉన్న నమ్మకంతో ఆ సంవత్సరం స్కూలు కాలేజీకి అడ్మిషన్లు పెరిగినాయి. దీనికి కారణం మా పేరెంట్స్ మా మీద ఉన్న నమ్మకంతో. అదేవిధంగా ఇది లాస్ట్ ఇయర్ కానీ చెక్ చేసుకుంటే మార్చి ఎగ్జామ్స్ జరిగేటప్పుడు ఒక ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ స్టూడెంట్కి హాఫ్ అన్ అవర్ ఎక్స్ట్రా time ఇస్తారు as per government rule. Sanskrit exam రాస్తున్నాడు, ఎగ్జామ్ అయిపోయింది. ఎగ్జామ్ అయిపోయి అతను కాలేజీకి పోయాడు స్టూడెంట్. ఆ స్టూడెంట్ ఏం చెప్పాడో వాళ్ళు ఏమన్నారో మాకైతే తెలియదు, కానీ అమ్మిటే సిట్టింగ్ స్క్వాడ్కి ఫోన్ చేసి ఫలానా వివేక జూనియర్ కాలేజీలో మా పిల్లవాడి భవిష్యత్తు లాస్ అయింది, పేపర్ హాఫ్ అన్ అవర్ ముందు లాక్కున్నారని చెప్పి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది.
ఆ నెక్స్ట్ రోజు స్క్వాడ్ వచ్చి సీసీ ఫుటేజ్ వెరిఫై చేసి మొత్తం క్లియర్గా అబ్జర్వ్ చేస్తే జరిగిన యథార్థం ఏంటంటే స్టూడెంట్ ఎగ్జామ్ అయిపోయి తనంతట తానే ఇన్విజిలేటర్కి ఇవ్వడం జరిగింది. అదే సీసీ ఫుటేజ్ కానీ ఆ రోజు కానీ లేకపోయి ఉంటే ఇదే అబద్ధం అనేది నిజం చేసేవాడు ఆ అపోనెంట్ కాలేజీ వాళ్ళు. ఇలాంటి ఒక పత్రికను అడ్డం పెట్టుకొని ఆ రోజే మా మీద దాడి చేయడం మొదలుపెట్టాడు. మీకు మేము వినయంగా సవినయంగా తెలియజేసేది ఏమనగా, ఓవరాల్ ట్రాక్ రికార్డ్ చెక్ చేయండి. గత 2-3 సంవత్సరాల నుంచి కరెక్ట్గా అడ్మిషన్స్ టైంలోనే, మీరు నమ్ముతారో నమ్మరో, ఇప్పుడు కూడా అడ్మిషన్స్ టైంలో ఇంటింటికి వెళ్ళి పేరెంట్స్కి వెళ్ళి ఆ కాలేజీ రికగ్నేషన్ ఉండదు, మీ పిల్లల భవిష్యత్తు అన్యాయం అవుతుంది అని భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. మేము ప్రతి ఇంటికి వెళ్ళి ఆ పేరెంట్స్కి భరోసా ఇచ్చున్నాం, కమిటీ వచ్చింది, ఎంక్వైరీ చేసుకొని వెళ్ళున్నారు, రిపోర్టు వస్తుంది, మీ పిల్లల భవిష్యత్తుకి ఎటువంటి ఇబ్బంది లేదు, దానికి మాది పూచి మేము ఎప్పుడు సపోర్ట్గా ఉంటాము అని నమ్మి ఇప్పటికి కూడా కందుకూరు టౌన్లో ఎక్కువ మంది స్టూడెంట్స్ మనకే వస్తున్నారు. మీడియా మిత్రులకు ఇంకోసారి తెలియజేసేది ఏమనగా, ఇంతమంది పిల్లలు చేరటానికి కారణం అబద్ధాలు కానీ అభద్రతా భావం కానీ ఉంటే ఈ విధంగా ఈనాడు కాలేజీకి రారు. ఇప్పుడు కూడా మీరు చూసుకోవచ్చు, కందుకూరు టౌన్లో ఇప్పటికీ మనమే అడ్మిషన్స్ పరంగా ముందున్నాం. కాకపోతే మేము మీటింగ్ పెట్టకపోవడానికి, ప్రెస్ మీట్ పెట్టకపోవడానికి కారణం చేతగాని తనం కాదు, మాకు మేనేజ్ చేసుకోవడం చేతవు, మాకు ఆ పరిస్థితి అవసరం లేదు. మాకు ఉన్నారు మీడియా మిత్రులు, మాకు సపోర్ట్ కొంతమంది ఉన్నారు. కానీ మేము ఎందుకు పెట్టలేదంటే గవర్నమెంట్ నుంచి స్టేట్మెంట్ వచ్చినాక అఫిషియల్గా కూర్చొని ఆ స్టేట్మెంట్ని రికార్డెడ్గా మనం ప్రెస్ ముందు పెడదామన్న ఆలోచనతోటి మేము ఇప్పటివరకు మీటింగ్ పెట్టలేదు మీడియా మిత్రులారా. కానీ అవతల దీన్ని అవకాశంగా తీసుకొని 2 కోట్లు డీల్ అయిందంటున్నారు. నేను ఇదే మీడియా ముందు అంటున్నాను, మీకు ఎంత డీల్ ఓకే అయింది అవతల అపోనెంట్ కాలేజీ నుంచి, ఎంత డీల్ ఓకే చేసుకున్నారు? ఆ డీల్ ఓకే చేసుకోకపోతే ప్రతిరోజు క్రమం తప్పకుండా కరెక్ట్గా మంచిగా కాలేజీ ఓపెన్, నిన్న సండే రోజు వచ్చింది, ఇవాళ మండే రోజు వచ్చింది, ఎన్నో న్యూస్లు వస్తున్నాయి ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియాలో. కానీ కంటిన్యూషను ఒకే న్యూస్ రెగ్యులర్గా వస్తుందంటే కారణం అర్థం చేసుకోండి. మీడియా మీద ఎంతో నమ్మకం ఉంది, ఇప్పటికీ మీడియా మిత్రులు మాకు సపోర్ట్ ఉంది. కానీ ఏదో ఒక పత్రిక దాన్ని ఏదో అడ్డం పెట్టుకొని ఏదో డీల్ చేసుకొని వాళ్ళకి ఏ లావాదేవీలు ఉన్నాయో మాకు అవసరం లేదు, మా చేతకాని తనం కాదు. మేము ఎప్పుడు కూడా పిల్లల భవిష్యత్తు గురించి వాళ్ళ గురించి ఆలోచించి ముందుకు పోదాం. ఈ సంవత్సరం ఇంకా బెటర్ ర్యాంక్ ఎలా తెద్దాం. 238 ఎంసెట్ ర్యాంకులో వచ్చిందండి, 238. మీరు నమ్ముతారో నమ్మరో, ఒంగోలులో కానీ నెల్లూరులో కానీ ఒక సాధారణ కాలేజీ నుంచి ఎంసెట్లో 238 ర్యాంక్ వచ్చిన కాలేజ్ చెక్ చేసుకోండి. అకాడమిక్ లేకపోతే టీచర్స్ సరిగా లేకపోతే ఇంత గణనీయమైన రిజల్ట్ రావడానికి పాసిబుల్లా? 10,000 లోపల 20 మంది ఉన్నారు, 10,000 లోపల 20 మంది ఉన్నారు. నేనేమంటున్నానంటే ఆ అపోనెంట్ ఆయనకి నువ్వు మంచి స్టాఫ్ను పెట్టు, మంచి పిల్లల్ని తీసుకొచ్చుకో, మంచి రిజల్ట్ తీసుకొని రా, దీని మీద కాంపిటీషన్ పడదాం.
నీకన్నా బెటర్ రిజల్ట్ ఎలా తేవాలి, మేము కూడా ఎలా తెచ్చుకోవాలని ఆలోచిద్దాం. అంతేగాని ఏదో 4 మార్కులు తగ్గినాయి, అక్కడేదో జరిగింది. మన 10th కానీ మీరు కానీ అబ్జర్వ్ చేస్తే రీవెరిఫికేషన్ పెడితే 11,000 మందికి పేపర్లో మార్క్స్ తగ్గినాయి అని చెప్పి పేపర్లో వచ్చింది.
వేరే అరగంట తర్వాత.
ఆ 11,000 మంది స్టూడెంట్ జరిగిన ఎగ్జామినేషన్ సెంటర్లో అవతవకలు జరిగినట్టేనా? మాకు ఇప్పుడు ఒక ఆలోచన వస్తుంది, మాకు ఒక అనుమానం రైజ్ అవుతుంది. ఎందుకంటే పిల్లలకి మార్క్స్ యాడ్ చేసిన తర్వాత కూడా రికగ్నిషన్ క్యాన్సిల్ చేయాలి, దీని మీద పెద్ద డీల్ కుదిరిందని ఇలా అంటుంటే మా కాడ జరిగిన ఈ ఇన్సిడెంట్కి ఎంత డీల్ సెట్ చేసుకొని గ్రౌండ్ వర్క్ చేస్తున్నారో మాకు అనుమానం వస్తుంది. మీడియా మిత్రులారా ఆలోచించండి. ఎందుకంటే ఎవరైనా కూడా ఎవరి పిల్లలైనా పిల్లలే, మేము కూడా సహనంతో ఉన్నాము. పిల్లలకి యాడ్ చేస్తా ఉన్నారు, వాళ్ళకి ప్రూఫ్ ఏం లేదండి, మీరు నమ్ముతారో నమ్మరు. అధికారికంగా అఫిషియల్గా ట్యాంపరింగ్ జరిగినట్టు ప్రూఫ్ లేదు. కానీ పిల్లల దృష్ట్యా మనం కూడా మార్క్స్ యాడ్ చేయమంటే సరే అని చెప్పాం. అంటే మేము తప్పు ఒప్పుకున్నట్టు కాదండి. అయినా కూడా ఆ మార్క్స్ యాడ్ చేసిన తర్వాత కూడా కంటిన్యూషన్ ఇలా చేస్తున్నారంటే ఇప్పుడు ఆలోచించుకోండి మీరు కూడా. సో సపోర్ట్ చేయండి. ఎందుకంటే మాకు ఏనాడు కూడా మమ్మల్ని మీరు కళ్ళతో చూస్తున్నారు. ఇంత లావణ కష్టపడి ఇంత మంచి రిజల్ట్ తెస్తున్నామంటే ఊరక రాదు. ఎంతో కష్టపడి అన్ని త్యాగం చేస్తే ఇంత బ్రహ్మాండమైన రిజల్ట్ వచ్చేది. కందుకూరులో మీరు అబ్జర్వ్ చేస్తుంటారు, ఈనాటికి ఇప్పటికీ ఏ విద్యా సంస్థలోనైనా డైరెక్ట్ క్లాస్ రూమ్ టీచింగ్ ద్వారా ఎటువంటి లాంగ్ టర్మ్ లేకుండా ఏ ఒక్క స్టూడెంట్ కన్నా అడ్వాన్స్డ్ సీట్ వచ్చిందేమో ఆలోచించండి. మనకున్న టోటల్ 17,000 సీట్లలో ఆల్ ఇండియా లెవెల్లో కందుకూరు ఆక్స్ఫర్డ్ నుంచి లాస్ట్ ఇయర్ ఒక సీట్ కన్ఫామ్ అయింది. ఎంతో గర్వంగా ఆ పిల్లవాడు పేరెంట్స్ చనిపోతే ఇండైరెక్ట్గా కొంత సపోర్ట్ కూడా చేస్తున్నాం. ఆ అబ్బాయిని పిలిచి మాట్లాడడానికి కావాలంటే, ఎందుకంటే ఫైనాన్స్గా ఆ ఫీజు కట్టుకోలేని పరిస్థితి వస్తే. అలాంటిది ఈ సంవత్సరం నలుగురికి ఐఐటి అడ్వాన్స్డ్ సీట్లు రాబోతున్నాయి. ఒక కందుకూరిని ఎడ్యుకేషన్ హబ్గా తయారు చేద్దామనేది మా తాపత్రం కానీ, మా చైర్మన్ కానీ, మా పార్ట్నర్స్ ఉద్దేశం కానీ. కానీ అలా కాకుండా ఎవ్రీ ఇయర్ అపోయింట్ అంటే ఎలా ఉండాలి, వాళ్ళు ఎలా రిజల్ట్ తెస్తున్నారు, వాళ్ళు ఎలా డెవలప్ చేస్తున్నారు, మనం ఎలా చేయాలని ఆలోచించాలి. ఒక ఫ్రెండ్లీ అట్మాస్ఫియర్లో ఉండాలి. మీరు నమ్ముతారో నమ్మరో, కొంతమంది గవర్నమెంట్ వాళ్ళు అయితే చాలా సఫర్ అవుతున్నారు ఎగ్జామ్స్ నడపాలంటే. ముందు ముందు మీరు ఆలోచించుకోండి, ఇలాంటి సిచ్యువేషన్లో ఎగ్జామ్స్ నడపాలంటే ఎంత భయభ్రాంతులకు గురవుతుంటారు. మా అబ్బాయి కూడా అదే అపోనెంట్ కాలేజీలో రాశాడు. నేను ఇవాళ మీడియా ముందు చెప్తున్నా, కానీ చెప్పొచ్చో చెప్పకూడదో. ప్రతిరోజు ఆ ఇన్విజిలేటర్ ఎవరు వెళ్ళినా ఈ అబ్బాయి నరేంద్ర సార్ వాళ్ళ అబ్బాయి అని ఇండైరెక్ట్గా బ్యాక్ సైడ్ నుంచి చూపించి మా ఓన్ టార్గెట్ చేశాడు. నేను ఏనాడు చెప్పుకోలేదు. అదే మా అబ్బాయి వచ్చి, మా మిగతా పిల్లలు వచ్చి నీ రూమ్లో మేము పడటం వలన ఈ విధంగా ఇబ్బంది పడుతున్నాం అని చెప్పి అంటే మా అబ్బాయి చెప్పాను, నాన్న నీకు వచ్చిన మార్క్స్ రాని ఏమి కాదు, నువ్వు ధైర్యంగా ఎగ్జామ్కి వెళ్ళు, నీకు ఎన్ని మార్క్స్ అయినా రాని, ఫెయిల్ అయినా ఏం కాదు, మళ్ళీ సప్లిమెంట్ రాసుకో అని చెప్పడం జరిగింది. మీరు ఎవరినైనా తల్లిదండ్రులనైనా స్టూడెంట్స్నైనా ఎవ్రీ ఇయర్ ఎగ్జామ్ జరిగినప్పుడు అడగండి. ఆ కాలేజీలో మానసిక టార్గెట్ పెడతా ఉంటారు. నేను అనేది మానసికంగా పిల్లలు మనం టార్గెట్ చేయకూడదు. చేస్తే మనకి మనకి ఉండాలి, పిల్లల మీద ఉండకూడదు. దయచేసి మీడియా మిత్రులారా, ఆలోచించండి. మనం ఎప్పుడు కూడా అడ్మిషన్స్ అప్పుడు ఉంటే ఏదైనా ఉంటే ఒకరికొకరు ఉంటుంది, అంతేకాని పర్సనల్గా నువ్వు మా కాలేజీలో చేరలేదు, నువ్వు ఆ కాలేజీలో చేరేవు, అక్కడ ఏముందని చెప్పి ఈ విధంగా మాట్లాడిన సందర్భాలు చాలా ఉన్నాయి. నాకు ఇప్పటికీ మా వాళ్ళకి అనుమానం ఉందండి, మీరు నమ్ముతారో నమ్మరో. ఇంతలా జరుగుతుంటే కంటిన్యూషన్ దీన్ని వదలకుండా పిల్లలకి న్యాయం జరిగినా కూడా ఆందోళన ఉన్నారంటే నాకు తెలిసి మాకున్న అనుమానం ఏంటంటే దీని వెనక పక్కా ప్లాన్తోనే జనవరి ఫిబ్రవరి నుంచే దీన్ని ప్లాన్ చేసుకొని ఇలా చేస్తుంటారేమో అని మాకు డౌట్ వస్తుంది. ఎందుకంటే మీరు చూస్తూ ఉన్నారు కంటిన్యూషన్ ఏదైనా వస్తుంది. మేమేమంటామంటే గవర్నమెంట్ వాళ్ళు ఎగ్జామినేషన్ సెంటర్ హ్యాండ్ ఓవర్ చేసి బయటకు వచ్చేసాం. సిఎస్డిఓ గారు ఉంటారు, గవర్నమెంట్ కంట్రోల్లో ఉంటుంది, మొత్తం మెయింటైన్ చేయాల్సింది వాళ్ళు. మేము ఏనాడు కూడా ఎగ్జామ్స్ 3 అవర్స్ ఎగ్జామ్ హాల్లో మేము ఎప్పుడు పర్యవేక్షించలేదు. అదేమంటే మేనేజ్మెంట్ మేనేజ్మెంట్ అంటున్నాడు. మాకు ఆయనలాగా పైన ఇల్లు లేదు, అవసరమైనప్పుడు మేము కిందకు వచ్చి రౌండ్స్ చేసుకోము, మేము ఎప్పుడు కూడా బయటే ఉంటాము. మాకు ఇప్పటికీ అనుమానం ఉంది, దీన్ని కూడా మేము ఎంక్వైరీ చేస్తాం అనుకుంటున్నాము. కానీ ఇలా లేనిపోయిన మాటల్ని ఏదో ఒక రోజు కరెక్ట్గా అడ్మిషన్స్ స్టార్ట్ అయ్యే టైంలోనో, లేకపోతే పేరెంట్స్ బాగా నిక్కా మూమెంట్ కాలేజీకి వచ్చే టైంలోనో పేపర్లో రోజుకు ఒక న్యూస్ యాడ్ చేస్తున్నారు దాంట్లో కొత్త కొత్తగా. నేను అంటున్నా, ఎంత డీల్తో కుదుర్చుకున్నారు మీరు, ఎంత డీల్ కమిట్మెంట్ అయ్యారు? రోజుకు ఒక డీల్ లెక్క మాట్లాడుకున్నారా, లేకపోతే ఈ ప్రోగ్రామ్ అంతా అయిపోయేంత వరకు ఒక డీల్ మాట్లాడుకున్నారా? నేను ఇప్పుడు క్వశ్చన్ చేస్తున్నాను ఆ మీడియా వాళ్ళని, ఆ పేపర్ వాళ్ళని. కొన్ని విలువలతో పోవాలి, ఏదైనా పోయినప్పుడు ఎంక్వైరీ చేసుకోవాలి, ప్రీవియస్ ట్రాక్ చెక్ చేసుకోవాలి, నిజంగా చేస్తుంటారా చేస్తుంటారని ఆలోచించాలి. దయచేసి అర్థం చేసుకోండి, దీన్ని మీరు కూడా రికార్డెడ్ పూర్వకంగా తీసుకోండి. దీన్ని మేము కూడా లీగల్గా, ఎందుకంటే ఇన్నాళ్ళు చూసాం కొంతమంది పేరెంట్స్ ఎంతోమంది మమ్మల్ని మీరు ఎందుకు మీడియా సమావేశం పెట్టట్లేదని. మేము ఇప్పుడు పెడుతున్న మీడియా సమావేశము రేపటి నుంచి గవర్నమెంట్ వాళ్ళు కానించి అఫీషియల్ స్టేట్మెంట్ రాకుండానే గవర్నమెంట్ వాళ్ళు వాళ్ళకేందో చెప్పినట్టుగా, చెప్పింది చెప్పనట్టుగా, వాళ్ళు చెప్పింది ఒకటైతే వీళ్ళు ఇంకో విధంగా మలుచుకొని ఆ వేటు న్యూస్ అనేది దాంట్లో ఆంధ్రప్రభ దాంట్లో వాళ్ళ ఇష్టానుసారంగా రాస్తున్నారు. ఒక పెన్ను పేపర్ ఉంటే ఎట్లయినా రాసుకోవచ్చా? నేను అంటాను, చేపించింది నువ్వే అంటాను, దీని వెనక నువ్వే ఉన్నావంటాను. ఒప్పుకుంటారా వాళ్ళు? దీన్ని చేపించింది వాళ్ళే కారకులు అంటాను, ఒప్పుకుంటారా? మా ప్రతిష్టలకు దెబ్బ తగిలి ఉందండి. దీని మీద మేము అందాక వెళ్ళడానికి రెడీగా ఉన్నాము. మానసికంగా చాలా మనోవేదనకు గురై ఉన్నాము. 20-25 రోజుల నుంచి చాలా బాధపడ్డాము. దీనికి పరువు నష్టం కింద మేము కూడా దాన్ని కోర్టు పరంగా తేల్చుకుందాం అనుకుంటున్నాము. మీరు వచ్చిన మీడియా మిత్రులందరూ కూడా ధన్యవాదాలు. Thank you sir.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.